నన్ను అందరూ కమలాక్షుడు కమలాక్షుడు అంటారు కదా, నా కళ్ళు కమలాలే కదా, కమలం తక్కువైతే ఏమైంది, ఇంకోటి తక్కువైనా పర్వాలేదు, నాకు రెండు కళ్ళు ఉన్నాయి కదా అని ఒక కన్ను బాణంతో తీసి శివుడు పాదాల ముందు పెట్టాడమ్మా. అది విష్ణువు యొక్క భక్తి. భక్త కన్నప్పంతో విష్ణువు అంతే. గతో భక్త్యుద్రేక. ఆ పని విష్ణువు ఎందుకు చేశారు అంటే భక్త్యుద్రేకం, భక్త్యావేశం. అది తమో గుణం కాదు. ఈవేళ ఏమిటో శివుడు దయదలచలేదని ఆయనకు అలాగే అనిపించిన ఆలస్యం చేయలా, పూజ మానేయలేదు. తన కన్ను ఇచ్చేద్దాం, ఎందుకంటే కమలాక్షుడు అంటారు కదా అని ప్రయత్నం చేసి కన్ను బాణంతో తీసి అక్కడ పడితే విష్ణు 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 ఆగవయ్యా, జగత్తును పరిపాలించే నేత్రం, నీ ఒక కన్ను సూర్యుడు, రెండో కన్ను చంద్రుడు, నువ్వు అలా ఇచ్చేస్తే ఎలాగా అని ఆయన ఆపి ఆయన భక్త్యావేశానికి మెచ్చుకుని దానికి తగిన వరం ఆయనకి ఇవ్వాలి అని చక్రవపుష సుదర్శన చక్రాన్ని శివుడు అప్పుడు ఇచ్చాడు.